హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Bhanumathi ఏడుస్తూ ఉంటుంది. ఈ లోపేమో భానుమతి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వచ్చి, అమ్మ భోంచెయ్యమ్మ భానుమతి అంటాడు. వాళ్ళ నాన్న ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఏడవకు, అల్లుడు గారి కోపం పాలు మీద పొంగులాంటిది, మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్తాడు తల్లి అని అంటూ ఉంటుంది. నాకు ఆకలిగా లేదు నాన్న అంటది భానుమతి. ఈలోపు భానుమతి వాళ్ళ అమ్మ ప్రమీళ, అవునే నీ ఆకలితోనే కడుపు నింపుకుంటున్నావు, కొద్దిగా ఎంగిలి పడవే అని ఇద్దరు బతిమలాడుతూ ఉంటారు కూతుర్ని ప్రమీళ కోటి. ఈలోపు బయట భానుమతి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ చెల్లి మాట్లాడుకుంటుంటారు. నానమ్మ బావ అక్కని తీసుకెళ్తాడా వచ్చి అనేసి అంటాడు. ఎందుకు రాడే, రాముడు లాంటి వాడే అరణ్యంలో సీతను ఉన్నప్పుడు తీసుకురావాలని వెళ్ళాడు కదా, అలాగే వస్తాడు మీ బావ మీ అక్కని తీసుకెళ్ళడానికి అని భానుమతి వాళ్ళ నాన్నమ్మ అంటూ ఉంటుంది. ఈ లోపు శాంభవి శక్తి వస్తారు. అలా కలలు కనండి మా వాడు వచ్చి తీసుకెళ్తాడని, ఎప్పటికీ మా గుమ్మం మట్టి ఎక్కదు, ఇక్కడే ఉంటుంది మీ భాను మీ మనవరాలు భానుమతి అని అంటూ ఉంటుంది శక్తి. ఏ భానుమతి అని గట్టిగా పిలిస్తే గబగబ లోపల నుంచి బయటకు వస్తారు. బయటకు వచ్చి అయ్యయ్యో అప్పుడు అంటే సాదా చీరలోని తాళిబొట్టు వేసుకుని ఏడుస్తూ కనపడుతుంది అనమాట. ఏంటి ఇలాగైపోయావేంటి భానుమతి, కేజీ బంగారం తెగేసుకుని ఓ తిరిగేసేదాను కదా, అయ్యయ్యో ఎంత కష్టం వచ్చింది చూసావా, నాతో పెట్టుకున్నావు, నేను ఇంట్లో నుంచి నిన్ను బయటికి గెంటించేశాను, ఏమనుకున్నావో, ఎందుకు నీ కాపురం నువ్వు సవ్యంగా చేసుకోకుండా ఊళ్ళో వాళ్ళ విషయాల్లో కలగజేసుకుంటే, అందులో పెద్దోళ్ళ విషయాలు కలగజేసుకుంటే ఎలాగొచ్చిందో చూసావా నీ పరిస్థితి, వెళ్ళి ముందు నీ నగలు పట్టరా అని చెప్తుంది అనమాట శక్తి. ఈ లోపు శాంభవి, నగలున్నాయో అమ్మేసుకున్నారో, కూటికి గతి లేని వాళ్ళు కదా, అవును నిజమే శాంభవి, కోటి రూపాయలు వస్తాయని అమ్మేసుకున్నారేమో అని కొంచెం ఇదిగా మాట్లాడతారనమాట. వెంటనే కోటి అంటాడు, ఏమనుకున్నామ్మా అలాగా బంగారం అమ్ముకునే వాళ్ళం కాదు మేము అని అంటుంటే మీరు ఆగండి అయ్యా అని ప్రమీళ అంటదనమాట భానుమతి వాళ్ళమ్మ. అమ్మ కూతురు మా నగలు వేసుకుంటే చూసి మురిసిపోతాం తప్ప కూతురు నగలు మేమెందుకు అమ్ముకుంటామమ్మా అనేసి అంటూ ఉంటుంది. ఏయ్ నువ్వు ఇస్తావా లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటావా అని మళ్ళీ బెదిరిస్తారు శాంభవి శక్తిని. అప్పుడు వెంటనే వెళ్ళి లోపలికి వెళ్ళి నగలు తెచ్చిచ్చేస్తారు. చూసుకోండి మీ నగలు ఉన్నాయి లేదని. చూడు నా ఏవైనా మళ్ళీ రెండు మూడు తొక్కు పెడతారేమో అని శాంభవి అంటది. ఈ లోపు నగలన్నీ చూస్తుంది. ఒక నగ తక్కువ వచ్చింది. ఏంటి వదిన చెప్పానా ఏదో ఒక నగ దాసేస్తారని అంటే, ఏంటా నగ అంటే అప్పుడు వెళ్ళి దగ్గరికి వెళ్ళి తాళిబొట్టు పట్టుకుంటుంది శక్తి. ఈ తాళి అని అంటది. ఏంటమ్మా అది కూడా తీసేసుకుంటారా అని అంటాడు కోటి. అని అంటే కంగారు పడకలే కోటి, నేనేమి తాళ్ళు తీసుకొని ఈ తాళిబొట్టు ఒంటి మీద ప ఉంటేనే అయ్యో ఆ బంగారం లాంటి కొంపను వదిలేసి వచ్చాను, ఆ ఇంటికి కోటేశ్వరాలు కోడలు అయ్యాను, నా బతుకు ఎలాగైపోయిందని మీ కూతురు ఎడుతుంది ఆ తాళిబొట్టు చూసుకుని. అప్పుడు మీరు మీ కూతురు మెళ్ళో ఉన్న తాళిబొట్టును చూసి అయ్యో నా కూతురు బతుకు ఎలాగైపోయిందని మీరు ఏడుస్తారు, అందుకని తాళిబొట్టును ఉంచేస్తున్నాను అని చెప్పేసి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు చిటికీలేస్తుంది అనమాట భానుమతి. చిటికీలేసి, ఏంటి చిన్నత్త ఏం చెప్పావు నువ్వు, నేను ఇక్కడే ఉండిపోతానా, నేను అక్కడికి రానా, నేను తప్పకుండా అక్కడికి వస్తాను, నేను బలరాం కోడల్ని, బలరాము కోడలుగా ఆ ఇంటికి వస్తాను. ఆ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఆ ఇంటికి రాగానే నీ పతనం మొదలవుతుంది, జాగ్రత్త అనేసి అంటది భానుమతి. వెంటనే విజిలేస్తుంది అనమాట భానుమతి వాళ్ళ నాన్నమ్మ, శభాష్ మనవరాల బాగా అన్నావని. అంటే కొన్ని పిచ్చి ముదిరితే పిచ్చు ఇలాగే ఉంటుంది, కొంత పిచ్చి ముదిరితే అనేసి అంటూ ఉంటుంది శక్తి. అవును, నీకు పిచ్చి ముదిరితే నేను డాక్టర్ చదివి నీ పిచ్చిని వదిలిస్తాను అని చెప్పేసి అంటది. ఇంకేం అనలేక అలా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతారు శక్తి శాంభవి. కట్ చేస్తే మందు తాగుతూ కూర్చుంటాడు, కూర్చో కారు మీద కూర్చొని మందు తాగుతూ ఉంటాడు పార్థు. ఈ లోపు అక్కడికి సూరి వచ్చి, అల్లుడు తాకల్లుడు తాకు, బాబుగారు తెలిస్తే బాధపడతాడు, బాబు తెలిస్తే అని అంటే, చూడు నన్ను ఎంత మోసం చేసింది సూరి, ఈ భానుమతి నన్ను ఎంత మోసం చేసింది, తనకి ఏం కావాలో అన్నీ చేసి పెట్టాను. వాళ్ళు వాళ్ళ నాన్న కోటి తాగుతున్నాడు, తాగి ఈదులంట తిరుగుతున్నాడని ఒక హోటల్ పెట్టించాను సూరి. అలాగే తనకు చదువు అంటే ఇష్టమని తనకి డబ్బులు కట్టి నాన్నకు తెలియకుండా నేను డాక్టర్ చదివిస్తున్నాను సూరి, ఇంకా చాలా చేస్తున్నాను, కానీ నన్ను ఎన్ అంతకు మించి నేను తనని నా గుండెల్లో ఉంచుకున్నాను సూరి, కానీ నన్ను ఎంత మోసం చేసింది అనేసి అంటాడు. అప్పుడు సూరి, ఈ ఆవేశంతో భానమ్మని గెంటిచ్చేసావు అని అంటే, ఏంటి ఆవేశంతో నేను గెంటేశానా? లేదు, బాధతోటి, మా నాన్నను అవమానపడ్డాడనే బాధతో గెంటేశాను సూరి అని ఏడుస్తూ ఉంటాడు. అవును, భానమ్మ నీకు చెప్పమని నన్ను పంపించింది, నేను మున్సిపల్ ఆఫీస్కి వచ్చాను, కానీ నువ్వు అక్కడ లేవు అంటే అందరికీ తెలిసిపోయింది కాబట్టి చెప్పమని పంపించింది. అంతకు ముందు చెప్పితే నేను ఏదోలాగా కవర్ చేసుకుని మా నాన్న దగ్గరికి రాకుండా నేను ఏదో చేసుకుందని కదా, కానీ ఇప్పుడు అందరికీ తెలిసి మా నాన్న తల దించుకునేటట్టు చేసింది సూర్య అని తాగేస్తూ ఉంటాడు. కట్ చేస్తే బాధపడుతూ ఉంటాడు బలరాం. ఏంటి ఇంకా పార్థు రాలేదని అంటే, పార్థు ఇంట్లో నుండి గెంటేయటం, నా బంగారు జీప్ అబ్బాయి అని చెప్పి భానుమతి అనటం గుర్తు చేసుకుంటాడు. ఈలో బా అక్కడికి బలరాం వాళ్ళ ఆవిడొచ్చి బిళ్ళలు వేసుకోండి, ఏం ఆలోచించకండి, ప్రశాంతంగా పడుకోండి అంటది. ఎలా పడుకోను, పార్థు అంటే నాకు ఇష్టం, అయినా పార్థు నా గురించి ఆలోచించాడు తప్ప పార్థు గురించి ఆలోచించలేదు శారద అని అంటే, సర్లేండి రెండు రోజులు పోతే అదే కుదుట పడుతుంది పడుకోండి అంటే, నేను పార్థుని చూడకుండా పడుకోలేను కదా, నీకు తెలుసు కదా, వెళ్ళి చరణ్ని పార్థుని తీసుకురమ్మని చెప్పు అని అంటే అక్కడి నుంచి చరణ్ దగ్గరికి బయలుదేరుతుంది శారద. ఈలోపు చరణ్ చరణ్ వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి మాట్లాడుకుంటుంటారు. అమ్మ నువ్వు భలే ప్లాన్ ప్రకారం నువ్వు పార్థుతోటే భానుమతిని ఇంట్లో నుండి గెంటిచ్చేసావు, నువ్వు చాలా గ్రేట్ అమ్మ అని పొగుడుతూ ఉంటాడు చరణ్. ఈలోపు చిత్ర అంటూ ఉంటుంది, ఒరే అమ్మ చాలా తెలివైందిరా, తను పాలిటిక్స్లో ఎంటర్ అవుతే మొదటి మహిళా సీఎం అయిపోతుంది అని చెప్పి నవ్వుకుంటుంటారు. అయితే సరేరా, ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, ఇక్కడ నుంచి మనకి ఇంకేం అడ్డంకులు లేవు, భానుమతిని ఇంట్లో నుండి బయటికి గెంటేశాం, ఇంకెక్కడి నుంచి నీ కొత్త జీవితం ప్రారంభించు, నువ్వేమి చేసినా నాకు చెప్పి చెయ్యాలి, అర్థమైందా అని చెప్పి చెప్తా ఉంటుంది. ఈ లోపు అక్కడికి వస్తుంది శారద. చరణ్ ఇక్కడున్నావా, పార్థు ఇంకా రాలేదు, పార్థుని తీసుకురా, మీ పెద్దనాన్నగారు టెన్షన్ పడుతున్నారు అని చెప్తుంది శారద. అయ్యో అక్క ఇప్పుడు చరణ్ బయటికి వెళ్ళట్లేదక్క, స్వాతిని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి పనమ్మాయి మొగుడు పనమ్మాయి మొగుడు అని అంటున్నారంట, అందుకే బయటికి వెళ్ళట్లేదు. మరి ఇలాంటి టైంలో వెళ్తే మళ్ళీ చరణ్ని అందరూ అంటారు కదక్క, అందుకనే చరణ్ని బయటికి పంపించకూడదు అని అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది శక్తి. అలా షాక్లో శారద ఉంటుంది. బలరాం గది నుండి బయటకు వస్తాడు. ఈలోపు ఓ పక్కన జీప్ మీద పాదు తాగేసి పడుకుని ఉంటాడు. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే భానుమతి వచ్చి బతిమలాడుతూ ఉంటుంది పార్థుని, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఈ ఒక్క తప్పుకే క్షమించండి, నేను ఎప్పుడూ ఇంకా తప్పు చేయను, మీకు ఎప్పుడూ నేను అబద్ధం చెప్పను, మీరు ఏం చేయమంటే అది చేస్తాను, నేను గుంజీలు తీనా వెయ్యి గుంజీలు తీనా అని చెప్పి గుంజీలు తీయడానికి ట్రై చేస్తుంది. లేదంటే మన ఊరు అమ్మవారు మెట్లు మోకాళ్ళ మీద ఎక్కనా అని చెప్పేసి ఇంకా అలా కుంద కింద కూర్చుండిపోయి చేతులు దండం పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. పార్థు అలా చూస్తూ ఉంటాడు సూర్యుని. అంతే ఫ్రెండ్స్.